ఒకసారి దైవజనులు యేసన్న గారు ఆయన బైబిల్ చదివించుకొని వెళ్తున్నారట నెల్లూరులో. ఒకడు కళ్ళజోడు పెట్టుకొని ఒంటి నిండా బంగారం పెట్టుకొని సర్రను వచ్చి కారు దగ్గరకు వచ్చి సప్పును బ్రేక్ కొట్టాడు. బ్రేక్ కొట్టగానే ఉలిక్కిపడి ఎవరోని సైడ్కి వచ్చి చూసరికే అద్దం దించి, హలో గుర్తుపట్టావా అన్నాడట. లేదండి గుర్తుపట్టలేదు అన్నాడు. నేనురా మనం స్కూల్లో చదివేటప్పుడు 4వ క్లాసు 5వ క్లాసులో ఉన్నప్పుడు మన ఇద్దరం చదువుకున్నాం కదా, పలానా నేను అన్నాడట. అయ్యో బాబోయ్, ఎంత పెద్దోడైపోయాడు, ఈయన ఒంటి మీద బంగారమే, ఎట్లేదన్నా 7-8 లక్షలకు ఉంటుంది అనుకొని నువ్వా అన్నాడు. ఏంటి వాలకం, ఏంటి వాలకం, ఈ సంచి ఏంటి, ఈ రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్ళటం ఏంటి, నువ్వేమయ్యా ఏంది దరిద్రుడు అయ్యావు, నాతో రా తీసుకెళ్తాను నిన్ను, గొప్పోడిని చేసేస్తాను అన్నాడట. ఏంది ఏం సంపాదించావు ఏంటన్నాడు. చెప్పాడు ఆయన ఆస్తులు. తర్వాత ఈయన వెళ్తూ ఆయన దాటి వెళ్తూ బాధపడ్డాడట, అనవసరంగా నేను పాస్టర్ని అయ్యానా, ఆడేంటి అట్టయిపోయాడు, ఆ కారులేంటి, ఆ బంగ్లాలేంటి, ఆడికి అన్నీ ఉన్నాయంట కదా, అంత బంగారం ఉందంట కదా అని బాధపడుతూ వెళ్ళాడు. సరే కొద్ది రోజులు, 2 రోజులు 3 రోజులు మర్చిపోయాడు. తర్వాత మరలా ఒక 10 సంవత్సరాల తర్వాత అదే ఊరు వెళ్ళాడు ఆయన. ఈయన కారులో వెళ్తున్నాడు. వెళ్తుంటే ఒకడు కాలు లేదు, 2 సంకల కింద ఇలా వేసుకొని ఇలా దాటుతూ వెళ్తున్నాడు రోడ్డు పక్కన, చింపిరిని ఎత్తేసుకొని చినిగిపోయిన చొక్కా వేసుకొని. ఎవర్రా ఇక్కడ ఇతను అతనిలాగా ఉన్నాడని కారు ఆపి, బాబు నువ్వు ఫలానా కదా అన్నాడు. అవునండి మీరు ఏసన్ గారు కదా అన్నాడట. అవును, ఏంటి ఇలా అయిపోయావు అన్నాడు. ఏంటి ఇలా అయిపోయావు అంటే అతను చెప్పిన మాట ఏమిటంటే, నేను ఎంత దుర్మార్గంగా సంపాదించానో అంత దుర్మార్గంగా పోయింది. ఎందుకు పోయింది అని అడిగాడు. నా భార్య వేరొకడిని ఉంచుకుంది, ఆ మనశ్శాంతి లేక నేను మందుకు బానిసయ్యాను, నా ఆస్తి అంతా సర్వనాశనం అయిపోయింది. చివరకు ఒకరోజు నేను మందు ఎక్కువైపోయి వచ్చే ట్రైన్ని ఆగమన్నాను, అది ఆగల, ఒక్క తన్ను తన్నాను, నా కాలు ఎడిపోయిందో నాకు అర్థం కాలేదు, నా బ్రతుకు ఇప్పుడు అడుక్కు తింటున్నాను అన్నాడట. ఆయన కన్నుల ముందే అలా ఎక్కి అలా దిగినటువంటి ఆశీర్వాదం అదేంటిది? డబ్బు ఆశీర్వాదమే, అంతక మించింది మనశ్శాంతి అనే ఆశీర్వాదం, సంతృప్తి అనేటువంటి ఆశీర్వాదం. గమనించాలి. ఐశ్వర్యం ఇంటికొచ్చిన వెంటనే భార్య ఎదురొచ్చి, అర్థమవుతుందా, చక్కగా ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చి ఒక టీ పెట్టిస్తే అంతకంటే గొప్ప నెమ్మది ఏమిటండి? డాడీ వచ్చాడు, డాడీ వచ్చాడు, డాడీ ఎక్కడికి వెళ్ళావు డాడీ అని పలకరిస్తే ఎంత గొప్ప భాగ్యం అండి. ఒకే ఇంట్లో ఉంటూ నానాని పిలవని కొడుకులు ఎంత డబ్బున్నా ఎంత ఐశ్వర్యమున్నా అది ఆశీర్వాదమా? మీకు అర్థమవుతుందా? బైబిల్ చెబుతుంది, లోకమిచ్చినట్లు కాదు, నేను నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను. అదే దేవుడు ఈరోజు నీకు ఇచ్చునుగాక. ఆ శాంతిని, సమాధానమును, ఐశ్వర్యమును, ఘనతను, స్థిరమైన కలిమి నా దేవుని యొద్ద ఉంది. అదే దేవుడిచ్చే ఆశీర్వాదం. సంతానాభివృద్ధి, దేవుడు ఆశీర్వదించిన వ్యక్తికి సంతానం, దేవుడు ఆశీర్వదించిన వ్యక్తికి ఐశ్వర్యం. ఏంటది ఐశ్వర్యం? ఐశ్వర్యం అంటే ఉన్నదానిలో హోందాతనంగా బ్రతకడమే నాకు తెలిసిన ఐశ్వర్యం. ఈ మధ్యకాలంలో నేను ఒక ఫోటో చూశాను. చిన్నప్పుడు నా ఫోటో లాగుంది ఆడి ఫోటో, చిన్నప్పుడు నా ఫోటో లాగుంది. ఏంటంటే ఆడెవడో కుర్చీలో కూర్చున్నాడు అవతల, దర్జాగా పిల్లలందరూ ఎలా కూర్చున్నాడు. వీడికి డ్రాయర్ లేదు, చొక్కా లేదు, మొలతాడు కూడా లేదు నాకు తెలిసి. నిస్థదిగంబరి ఇంత పిల్లోడు. వాళ్ళందరూ కుర్చీలో కాలు మీద కాలేసుకుని కూర్చుంటే ఎలా కూర్చోవాలని నేను ఆలోచించాడు. ఆలోచించి ఇటుకరాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇటుకరాళ్ళ కింద పేర్చి ఇటు చేతులు పెట్టుకోవడానికి ఇటు వెనకాల తల మీద కంటే ఇంక రెండు ఇటుకరాళ్ళు ఎక్కువ పేర్చి వాళ్ళ ముందు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఎలా కూర్చున్నాడు అండి. ఆ కింద కొటేషన్ ఏం రాశాడంటే, ఉన్న దానిలో హోందాతనంగా బ్రతకటం అంటే ఇది కదా అన్నాడు. మీకు అర్థమైందా? నీ మనస్సు, నీ ఆలోచన కలిగిన దానిలో తృప్తి కలిగి ఉండేటువంటి వాడు ఎవడంటే దేవుని చేత ఆశీర్వాదం పొందినవాడు. స్తోత్రం చెప్పాలి. నువ్వు చక్కగా నిద్రపోతున్నావు కదా, నిద్రపోయేటువంటి ఆశీర్వాదం ఎంత గొప్పదో నీకు తెలుసా? ఇంట్లో ఏసీ ఉంటే నిద్ర పట్టదు. మీరు అనుకున్నారు మంచి మెత్తటి బెడ్ ఉంటే నిద్ర పట్టదు. మంచి ఏసీ రూమ్ కట్టించుకొని, మంచి బెడ్ తయారు చేయించుకొని, మంచి వాల్కేర్ పెట్టిన రూములు కట్టించుకున్నటువంటి వారికి ఎంతమందికి నిద్ర పడుతుంది ఇంట్లో? మనశ్శాంతి కలిగిన వాడికి ప్రశాంతత వస్తుంది. అది దేవుడిచ్చే ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అందుకని బైబిల్ చెబుతుంది, మీ ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుకోండి. చిన్నదానికి పెద్దదానికి కైకైని ఎగరకండి. మీరు ఆశీర్వదించబడిన వారు గనుక, ఆశీర్వాదమునకు వారసులుగా పిలువబడితే గనుక కీడుకు ప్రతి కీడు చేయకండి, దూషణకు ప్రతి దూషణ చేయకండి, చేయకపోగా దీవించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు.